Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఇవి ఎలా పర్ఫామ్ చేశాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇన్ అడిషన్ టు that, ఈ వీడియోలో IREDA అంటే Indian Renewable Development Agency Limited మీద మేము నిన్న ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. దాని రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు యూస్ఫుల్ డేటా ఉంటుంది అని చెప్పి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. దాన్ని మీరు చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు నేను వేరే ఛానల్స్లో MONEYPURSE and DATTRADER TELUGU and other channels వాళ్ళు they posted saying that వాళ్ళు తమ్నైల్స్లో పెట్టేశారు IREDA -60% down వెళ్తుంది 130కి అని చెప్పని వాళ్ళు పోస్ట్ చేశారు. ఈరోజు తమ్నైల్ వాళ్ళ మీరందరి ఛానల్స్ యూట్యూబ్ ఛానల్ చూడండి, తమ్నైల్స్ -60% అని చెప్పని తమ్నైల్స్ పెట్టారు. అదేందనేది నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న మేము షార్ట్ వీడియో పెట్టాం, రిజల్ట్స్ గురించి స్పెసిఫిక్గా పెట్టాం, దాన్ని మీరు చూడండి. ఇప్పుడు NIFTY యాక్చువల్లీ ఈరోజు ఓపెన్ అయింది మనకి. NIFTY ఓపెన్ అయింది 24,587 దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది 24,53635 టచ్ అయింది. లో టచ్ అయింది అంటే ఓపెన్ అవ్వగానే కిందకి వెళ్ళింది, 24,522కి వెళ్ళింది. నిన్న వీడియోలో నేను మీకు చెప్పాను 24,544 is key level అని చెప్పని. దానికన్నా కిందకి వెళ్ళి బౌన్స్ బ్యాక్ అయ్యి 24,544 దాటింది. అక్కడి నుంచి దగ్గర దగ్గర ఒక 100 పాయింట్స్ పెరిగింది, 90 పాయింట్స్ పెరిగింది. అక్కడి నుంచి క్లోజ్ అయింది, మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఓపెన్ దగ్గర క్లోజ్ అయింది NIFTY. BANKNIFTY ఆల్రెడీ నేను మీకు చెప్పాను, BANKNIFTY TCR is 52,535 is TCR అని చెప్పని. లో ఈజ్ ఈరోజు లో టచ్ అయింది 52,154 టచ్ అయింది. యాక్చువల్లీ నేను మీకు చెప్పింది 52,071 దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పాను. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఆల్రెడీ పైకి వచ్చింది. నేను మీకు ఆల్రెడీ మేము ఫ్రీగా మన యూట్యూబ్ ఛానల్లో నేను BANKNIFTY చార్ట్స్ పెడుతున్నాను, లైవ్ BANKNIFTY చార్ట్ పెట్టాను. దాని కానీ మీరు కానీ చూస్తే మీకు అది INTRADAY లెవెల్స్ దాంట్లో ఉంటే మీకు చాలా క్లియర్గా ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. ఇది NIFTY ఈరోజు క్లోజ్ అయింది, TCR పైన క్లోజ్ అయింది. TCR is 24,330 and NIFTY దానిపైనే ఉంది, చాలా దూరం ఉంది. అండ్ BANKNIFTY వచ్చి TCR కన్నా కింద ఉంది. సో రేపు మనకి క్వశ్చన్ ఏంటంటే NIFTY 24,544 బ్రేక్ అవుతుందా, సేమ్ క్వశ్చన్ నిన్నట్లాగే, లేదా 24 బ్యాంక్ NIFTYకి 52,535 క్రాస్ అవుతుందా, అంటే TCR పైకి వెళ్తుందా కిందకి వెళ్తుందా, మెయిన్ క్వశ్చన్ ఇది. దీని NIFTYకి ఏమో 24,544 పైనే ఉంటుందా, పైనే ఉంటే 24,750 దాని నెక్స్ట్ లెవెల్. కిందకి కానీ వస్తే 24,544 బ్రేక్ అయితే 24,330 దాని లెవెల్. ఇది పాసిబిలిటీ అవుతుందా లేదా అనేది రేపు మనకు తెలుస్తుంటుంది. కానీ హెవీ వెయిట్స్ కండిషన్ చూస్తే రిలయన్స్ TCR పైన ఉంది, ఇన్ఫీ TCR పై 52 వీక్స్ హై టచ్ అవ్వాలి, TCS 52 weeks high touch అవ్వాలి. సో అందుకని పడ్డం అంత ఈజీగా ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. అయినా ఒకసారి మనం డీటెయిల్గా అనాలిసిస్ చేసుకుందాం. ఇప్పుడు మనం IREDA దాని గురించి డిస్కస్ చేసుకుందాం. మేము నిన్న మీకు వీడియోలో చెప్పాను IREDA దాని ట్రెండ్ ఎలా ఉంటుంది అని చెప్పాను. నిన్న మీకు వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని ఇష్యూ ప్రైస్ వచ్చి 50 రూపాయలు ఇష్యూ వచ్చింది. తర్వాత దానికి అప్ ట్రెండ్ మొదలైంది. 160 దగ్గర నుంచి దానికి అప్ ట్రెండ్ మొదలైంది అని చెప్పని నేను మీకు క్లియర్గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. 165, 160 దగ్గర నుంచి దానికి అప్ ట్రెండ్ మొదలైంది. 165 నుంచి 178, 178 నుంచి 200, 200 నుంచి 244, 242, దాని తర్వాత 304 నిన్న 52 వీక్స్ హై టచ్ అయింది అని చెప్పని నేను మీకు మొన్న చెప్పాను. ఈరోజు అది 310 టచ్ అయింది. ఈరోజు అది 310 టచ్ అయింది. దాంట్లో ఆల్మోస్ట్ 77%, 160 నుంచి 77% వరకు షూటప్ అయిందని కూడా నేను షార్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు చూసుకోవచ్చు. దాంట్లో మేము మీకు చెప్పాము, ఒకవేళ కానీ మీరు కానీ ఎంటర్ అవ్వాలి అనుకుంటే మీరు దాంట్లో ఆల్రెడీ ఎంటర్ కానీ అయి ఉంటే 242 మీరు స్టాప్ లాస్ పెట్టుకున్నందుకు హోల్డ్ చేయండి అని చెప్పాను. ఎంటర్ కానీ కాకుండా ఉంటే మీరు బడ్జెట్ వరకు వెయిట్ చేయొచ్చు అని కూడా చెప్పాను ఆల్రెడీ. ఎందుకంటే దానికి మ్యాక్సిమం 320 దాని హై అక్కడ వరకు వెళ్తుందేమో అనేది చూసుకొని అక్కడ వెయిట్ చేయడం బెటర్, కదలకపోవచ్చు లేదా కదలచ్చు లేదా రివర్స్ అవ్వచ్చు అప్ టు 242 అని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈరోజు నేను ఈ యూట్యూబ్ ఛానల్స్లో మన MONEYPURSE DATTRADER TELUGU channels, మిగతా ఛానల్స్ కూడా చూస్తే I was shocked. IREDA -60% collapse అయిపోతుందని చెప్పని థంబ్నైల్స్ భయంకరంగా పెట్టేస్తున్నారు. అసలు ఎలా పెడతారు అది? అసలు how their conscience will permit, I don't understand. కనీసం మినిమం అనాలిసిస్ చేయరా? మినిమం ఎవడో ఫిలిప్ క్యాపిటల్ చెప్పాడు, వాడు చెప్పంగానే పడిపోతుందా? ఇప్పటివరకు కొనుక్కున్న వాళ్ళ పొజిషన్ ఏంటి? దానికి 10 crores దాని వాల్యూమ్ అవుతున్నది. 24% డెలివరీ ఈరోజు అయింది. 24% is the delivery volume of IREDA. Philip Capital వాడు చెప్పాడని చెప్పని అది డైరెక్ట్గా 300 దగ్గర ఉన్నది కాస్త 50% 60% పడిపోతుందా? కొంచెం బ్రెయిన్ వాడరా వీళ్ళు. ఎందుకంటే ఈరోజు నేను ఆ తమ్నైల్ చూసి I was very much upset. ఎందుకంటే సేమ్ జరిగింది ఒక సంవత్సరం ముందు, same 1 year back Adani Enterprises మీద వేరే ఇష్యూ ఉంది కదా, వేరే వాడు ఇష్యూ ఫారిన్ వేరే కంట్రీ వాడు ఏదో రూమర్స్ క్రియేట్ చేశాడని చెప్పని అది కాస్త 3000 ఉన్నది 1100 1200కి వచ్చేసింది. అప్పుడు వీళ్ళందరూ దాని మీద పడిపోయారు, all MONEYPURSE DATTRADER TELUGU all channels. అది అయిపోయింది, దాని చాప్టర్ క్లోజ్ అది ఇదని. బాగుంది, మా ఒక్క ఛానల్ మీకు చెప్పింది క్లియర్గా, లేదు అది బౌన్స్ బ్యాక్ అవుతుంది, it will come back to 3000, don't sell one stock అని చెప్పని కూడా చెప్పాము. ఏది Adani Enterprise or Adani Ports ఏది అమ్మకండి అని చెప్పాము మేము క్లియర్గా. ఎందుకంటే trend analysis says and invest చేసిన వాళ్ళందరూ దాంట్లో చాలామంది ఉన్నారు.
అలానే ఈ IREDA కూడా ఇప్పుడు ఆల్రెడీ ఒక వారం ఒక 3 మంత్స్ నుంచి అది 160 నుంచి 300 వరకు వచ్చింది. 160 నుంచి 300కి వస్తే దాన్ని కొనుక్కున్నట్టు 160లో, 170లో, 180లో, 190లో, 200, 250 అలా కొనుక్కొని ఉంటారు చాలామంది. ఇప్పుడు సడన్గా అది 60% పడిపోతుందని మీరు తమ్నైల్స్ పెట్టేసేది, మీరు పాపులర్ యూట్యూబ్ ఛానల్స్ అందరూ అలా పోస్టులు పెడితే ఇన్వెస్టర్స్ పొజిషన్ ఏంటి? అంటే వాళ్ళు వీళ్ళు ఆఖరికి ఏ స్టేజ్కి వచ్చారంటే వీళ్ళకు రీసెర్చ్ టీం లేదు, వీళ్ళకి అసలు ఐడియా లేదు, అసలు స్టాక్ ఎలా మూవ్ అవుతుందో ఐడియా లేదు, స్టాక్లో ఎవరెవరు పెట్టుబడి పెడతారో ఐడియా లేదు. ఎవడో ఒకటి పోస్ట్ చేస్తాడు, ఒకడో దాన్ని తీసుకుని వచ్చేదని ఇక్కడ ఒకటి అప్డేట్ అంటారు. నేను ఈరోజు చూసి ఆశ్చర్యపోయాను, especially MONEYPURSE DATTRADER TELUGU వాళ్ళు ఒకటి అప్డేట్ అంటే ఎక్కడి నుంచి అంటే హిందుస్థాన్ టైమ్స్ అంటారు. హిందుస్థాన్ టైమ్స్ అప్డేట్ ఏంటి? కంపెనీ వాడైనా ఇవ్వాలి అప్డేట్, లేదంటే ఎవడో హిందుస్థాన్ టైమ్స్ వాడు రాశాడు, బిజినెస్ ఇండియా వాడు రాశాడు అని చెప్పిన ఆ ఈవినింగ్ ఛానల్లో, ఈవినింగ్ వాడి న్యూస్ ఛానల్లో అవి చెప్తున్నారు. అవి చెప్పేదానికి మన ఛానల్స్ ఎందుకు, అందరు పేపర్లు కొనుక్కోవచ్చు కదా పొద్దున్నే, లేదా వాళ్ళ బిజినెస్ చూసుకుంటారు కదా. మీరు రీసెర్చ్గా మీరేం చెప్తున్నారు జనాలకి, ఏ విధమైన అష్యూరెన్స్ ఇస్తున్నారు అన్నది కదా question. Please understand, don't try to cause tension to investors. And IREDA ఇన్వెస్టర్స్కి I'm telling you very clearly, don't sell your shares unless until 242 వచ్చేంత వరకు దాన్ని నమ్మకండి. 242 దగ్గర కూడా you can wait. దాని లెవెల్స్ అవి, అది ఏ స్టాక్ కూడా స్టాక్ మార్కెట్లో ఏ స్టాక్ కూడా దాని ఇష్టం వచ్చినట్టు పడిపోదు, దాని ఇష్టం వచ్చినట్టు పెరగదు, అదొక ఆర్డర్లో పెరుగుతుంది. ఇది రియలైజ్ చేసేటప్పటికి నేను ఏజ్ వచ్చేసింది నాకు. అండ్ వీళ్ళందరినీ చూస్తుంటే జస్ట్ టైంపాస్కి యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్నట్టారే కానీ జస్ట్ సాయంత్రం వస్తారు, వాడు ఇదొక అప్డేట్ ఉంది అదొక అప్డేట్ ఉందని చెప్పని ఆ ఛానల్ అప్డేట్ ఈ ఛానల్ అప్డేట్ అని చెప్పని చెప్తారు. చెప్పి ఇటువంటి థంబ్నైల్స్ పెట్టేస్తారు, ఒక 40-50 వేల మంది చూస్తారు, అయిపోయింది మా డ్యూటీ ఈరోజు వీడియో పెట్టేశారు. అరే నువ్వు పెట్టిన వీడియో వల్ల ఎంతమంది IREDA investors వాళ్ళు సఫర్ అవుతారు, వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు? రేపు మార్నింగ్ ఓపెన్ అవగానే వాళ్ళు అమ్మేయాలా? వాళ్ళు అమ్మేయాలా? అంటే ఫిలిప్స్ క్యాపిటల్ చెప్తే ఈరోజు 10 crores పైన వాల్యూమ్ ఉందండి, 24% అంటే దాంట్లో డెలివరీ తీసుకున్నారంటే ఇమాజిన్ చేసుకోండి, at the rate of 290 rupees 24% delivery తీసుకున్నారంటే దగ్గర దగ్గర 24 lakhs పైన తీసుకున్నారు. సారీ అంటే 10 crores అంటే ఆల్మోస్ట్ సారీ 2.4 crores delivery తీసుకున్నారు. అంటే వాళ్ళందరూ ఏం చేయాలి, పోవాలా? What is this thumbnails? కొంచెం మారండి. Especially I'm telling you openly, మమ్మల్ని ఎవరైనా కింద కామెంట్ చేస్తున్నా we don't care. Especially MONEYPURSE and DATTRADER TELUGU, don't take your subscribers for granted. మీరు ఏం చెప్పినా సరే సబ్స్క్రైబర్స్ పిచ్చోళ్ళు, నేనేం చెప్పినా నమ్మేస్తారు, మేమేం చెప్పినా చేసేస్తారు అని చెప్పంటే that is not possible. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి న్యూస్కి, ఎందుకంటే మీ దగ్గర డేటా ఉండదు, మీ దగ్గర అసలు ట్రెండ్ అనాలిసిస్ ఉండదు, మీ దగ్గర స్టాక్ డేటా ఉండదు, మీ దగ్గర హిస్టారికల్ డేటా ఉండదు, మీ దగ్గర దాని 52 weeks live data మీకు ఐడియా ఉండదు, 52 weeks లో క్లారిటీ ఉండదు. ఎందుకంటే most of the stocks what you recommend is at 52 weeks high. అందుకని మీరు రికమెండ్ చేయగానే కిందకి వెళ్ళిపోతుంటారు stocks. Please understand, don't keep your subscribers in tension and general investors in tension. ఇటువంటి థంబ్నైల్స్ పెట్టకండి, పెట్టేదిన అనవసరంగా టెన్షన్లో పెట్టకండి, ఎస్పెషలీ ట్రేడర్స్ని, ఎస్పెషలీ ఇన్వెస్టర్స్ని. మీరు మంచి చేస్తారా లేదా అన్నది పక్కన పెట్టండి, మిమ్మల్ని నమ్ముకున్న సబ్స్క్రైబర్స్కి మీరు ఇబ్బంది పెట్టకండి. I'm again telling you, IREDA traders investors ఎవరైతే కొనిపెట్టుకున్నారో ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ఎందుకంటే ఒక సంవత్సరం ముందు, మళ్ళీ చెప్తున్న సంవత్సరం ముందు అదానీ ఎంటర్ప్రైజ్ మీద, అదానీ పోర్ట్స్ మీద, అదానీ గ్రూప్ మీద రచ్చ రచ్చ చేశారు యూట్యూబ్ ఛానల్స్. అప్పుడు ఒకటే, మీరు కావాలంటే మా హిస్టరీకి వెళ్ళి వెరిఫై చేసుకోండి, అప్పుడు మాదొక్కటే ఛానల్ చెప్పింది అదానికి ఏం కాదు, it will bounce back very fast, don't care for anybody, don't sell అని చెప్పాము మేము. ఇప్పుడు కూడా సేమ్ IREDA don't care for anybody. ఈ తమ్నేల్స్ అసలు నమ్మకండి, ఎన్ని బోగస్ వేస్ట్, వాళ్ళకి అసలు నాలెడ్జే లేదు, don't care for them. Now will come to our Nifty చార్ట్కి వస్తాం. మేము నిన్న హెచ్సిఎల్ టెక్ డేటా ఇచ్చినాం, షార్ట్ కవరింగ్ జరుగుతుందని. ఈరోజు ఓపెనింగ్ అది 56 రూపాయలు షార్ట్ కవరింగ్ వచ్చింది, మళ్ళీ క్లోజ్ అయింది. అది 52 weeks high touch అవ్వాలి, అది నెక్స్ట్ 2-3 డేస్లో టచ్ అవుతుందేమో చెక్ చేసుకోండి. అండ్ హెచ్డిఎఫ్సి ఏఎంసీ కూడా ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి, మేము నిన్న దాని అనాలిసిస్ పెట్టినాను, ఆ వీడియో కూడా మీరు ఒకసారి చూసుకోండి, మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఇన్ అడిషన్ టు that ఈ వీడియోలో మన NIFTY, BANKNIFTY రెగ్యులర్గా మనం చెక్ చేసుకునే స్టాక్స్ ఉన్నాయి, అవి చెక్ చేసుకుందాం. స్టాక్స్ చూసుకుందాం. రిలయన్స్ది NIFTY స్టాక్స్ చూస్తున్నాం ఇప్పుడు. NIFTY స్టాక్స్ క్లోజ్ అయింది 3194 దగ్గర క్లోజ్ అయింది. రిలయన్స్ ఫస్ట్ రిలయన్స్ కదా 3194 దగ్గర క్లోజ్ అయింది. టీసీఎస్ ఈరోజు నిన్నటికన్నా డౌన్లో క్లోజ్ అయింది, 4169 దగ్గర క్లోజ్ అయింది. అది 4254 దగ్గరికి వెళ్ళాలి, అది 4240 వరకు వెళ్ళి వెనక్కి వచ్చింది. సో రేపు ఏమైనా క్రాస్ అవుతుందో లేదో చెక్ చేసుకుందాం. ఇన్ఫీ 1707 దాని క్లోజింగ్ ఈరోజు, అది 1733 దాని 52 వీక్స్ అయ్యి అక్కడ వరకు వెళ్ళాలి, అది ఆల్మోస్ట్ 1732 వరకు వెళ్ళి అక్కడ 32 వరకు are especially 1728 వరకు వెళ్ళి అక్కడి నుంచి వెనక్కి వచ్చేసింది. రేపు ఏమైనా క్రాస్ అవుతుంది ఏమనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది రేపు ఓపెనింగ్ అయిన తర్వాత. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ ఇది ఈరోజు దీనివల్లే BANKNIFTY కొంచెం అప్ అనేది 300 పాయింట్స్ పైన అప్ అనేది కిందకు వచ్చేసింది. ఇది 1230 దాని టీసీఆర్ 1229 దగ్గర క్లోజ్ అయింది అది. అండ్ యాక్సిస్ బ్యాంక్ 1285 దాని టీసీఆర్, 1327 దాని లెవెల్ టచ్ అవ్వాల్సిందని చెప్పిన అది 1224 1324 వరకు వెళ్ళి 1307 దగ్గర క్లోజ్ అయింది. ఎస్బీఐ ఈరోజు 874 దగ్గరకు వెళ్తుందని నిన్న పెట్టాను నేను వీడియో, అది 874 దాటి 881 దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు ఎస్బీఐ స్టార్ బ్యాంక్ NIFTYలో దానివల్లే మీకు బాగా పెరిగింది, అది చెక్ చేసుకోండి. ఇంకా హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూసుకుందాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1622 చాలా ఫ్లాట్గా ఉంది, కదలటం లేదు. అది 1616 మళ్ళీ వెళ్తుందేమో, రేపు చెక్ చేసుకోవాల్సి వస్తుంది మీరు. తర్వాత కోటక్ బ్యాంక్ అది 1843 దగ్గర క్లోజ్ అయింది, అది 1854 వరకు ఆల్మోస్ట్ వెళ్ళింది, అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసింది. రేపు అది క్రాస్ అవుతుందో లేదో చెక్ చేసుకోండి. ఇండస్ఇండ్ బ్యాంక్ 1444 దగ్గర ఉంది, ఇది కూడా పెద్ద మూవ్ అవటం లేదు. 1453కి వెళ్తుందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే వాడుతున్నారో మీరు ఆల్రెడీ దాన్ని చెక్ చేసుకోండి. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా అంటే ప్లీజ్ రెన్యూ your subscription, ఎందుకంటే మా లైవ్ బైసెల్ సిగ్నల్స్లో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు లెఫ్ట్ సైడ్ ఇండిసెస్ ఇస్తాం, రైట్ సైడ్ ఆప్షన్స్ ఇస్తాం. మేము NIFTY, mid cap and Sensex ఒక సెట్కి ఇస్తున్నాం. BANK NIFTY, Bankex and Fin Nifty అవి రెండు వేరే సెట్గా ఇస్తున్నాం కాబట్టి వాటి ఇండెక్స్లు ఆల్రెడీ అంటే వాటికి వెయిటేజ్ స్టాక్స్ కామన్గా ఉంటాయి కాబట్టి మీకు అది చాలా ఈజీగా మీకు బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే ఈరోజు ఉండే ఫిన్ NIFTY అది దాన్ని 23,600 కాల్ వచ్చేది, మార్నింగ్ అది 75 రూపాయలు దానిలో అది క్లోజ్ అయింది, హై టచ్ అయింది, 220 టచ్ అయింది, క్లోజ్ అయింది 170 దగ్గర టచ్ అయింది. Same is the case with BANKNIFTY కూడా, అది 218 దాని 52,200 కాల్ అది క్లోజ్ అయింది ఆల్మోస్ట్ 429 దగ్గర క్లోజ్ అయింది, హై వచ్చి 550. ఈ విధంగా మీకు డైరెక్ట్గా ఎంట్రీ ఎగ్జిట్తో క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేది మీకు NIFTY, BANKNIFTY, Fin NIFTY వాటి ఇండెక్స్ పొజిషన్స్ తెలుస్తుంటుంది, సెల్ ఎంట్రీ ఎగ్జిట్ అని. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేది మీకు ఇవి తెలుస్తూ ఉంటాయి. దీన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. మీరు మా పాత సబ్స్క్రైబర్స్ ఉండి రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే please renew subscription. Our product is going to be very very useful to you. మీరు కొంచెం ట్రిక్ అర్థం చేసుకోండి, దీంట్లో ఎక్కడ ఎంట్రీ అవ్వాలనేది మీరు ఒకసారి అర్థం చేసుకుని అంటే మీరు మమ్మల్ని అసలు వదలరు. You will be with us forever. So subscribe to MarketMaddy if you are happy with us. Thank you.